హలో అండి, welcome to S S vantalu and poojalu. Video వచ్చేసి బొబ్బర్ల గారెలు. ఇవి క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదంటే మనం బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్గా అయినా ఎలా అయినా చేసుకోవచ్చు. అంత రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీనే. ఇది ఎలా ఏంటి దీని వివరాలన్నీ ఇప్పుడు చూసేద్దాం. దీనికోసమండి నేను బొబ్బర్లని కాకుండా బొబ్బర్ల పప్పు తీసుకున్నాను. రెండిట్లో ఏది తీసుకున్నా ఏమి కాదు. బొబ్బర్ల పప్పు తీసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టాను. అదే బొబ్బర్లు అయితే మనకు నైట్ నానబోసుకొని ఉదయం చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. తర్వాత వాటిని శుభ్రం చేసి ఒక స్ట్రైనర్లో వడగట్టుకున్న తర్వాత అందులో ఇది మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం పప్పుని పక్కన వేసేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకుంటే క్రిస్పీగా వస్తాయి దాంట్లో మధ్య మధ్యలో పంటి తలుక్కుంటూ. తర్వాత పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసేసి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే చాలా బాగుండదు రుచి, క్రిస్పీగా రావు. ఇలా చేసేసి ఇవన్నీ ఒక బౌల్లో వేసుకున్న తర్వాత పక్కకు తీసుకున్న బొబ్బర్ల పప్పుని వేసేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, జీలకర్రని కొంచెం స్మాష్ చేసి వేసేయండి. కొంచెం ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. కొద్ది కరివేపాకు వేసేసి నచ్చిన వాళ్ళు పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే మనకు పప్పు అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. మీకు కొద్దిగా జారుగా అనిపిస్తే ఒక రెండు స్పూన్ల బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. తర్వాత ఒక కవర్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని గారె లెక్క అదుముకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోండి. దీనికి హై ఫ్లేమ్లో పెట్టేస్తే అవి పైన ఎర్రగా వచ్చేసి లోన ఉడకదండి. సన్న సెగ ఎగితేనే క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇలా వన్ బై వన్ వేసేసుకుంటే మీకు బొబ్బర్ల గారెలు రెడీ అయిపోతాయి. ఇవి చాలాసేపు వరకు కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇలా మధ్యలో మనం కొంచెం పప్పు తీసి వేసాం కాబట్టి మధ్య మధ్యలో ఆ పప్పు పంటి కింద వచ్చి కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇది చట్నీతోనైనా కారం పెరుగు ఇలా మన చాయిస్ అండి, దేనితోనైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందండి. ఇలా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి ఎస్ఎస్ వంటలు అండ్ పూజలు. మీకు ఎలా వచ్చింది అనేది మాత్రం నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, thank you for watching.